అరే మండే గుండెల్ల నుంచి ఎండిన పేగుళ్ళ నుంచి అణచివేతల్ల నుంచి అవమాన భారం నుండి కడుపు కోతల్ల నుంచి కన్నీటి దుఃఖం నుంచి ఆదివాసుల వెచ్చని నెత్తుటి మడుగుల్ల నుండి భలే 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 వెలిసిన ఆదో అరే వెలిసిన ఆదో ఆహా వెలిసిన ఆదో తుడుందెంబో సెల్లెమ్మ వెలిసిన ఆదో తుడుందెంబో సెల్లెమ్మ. అన్యాయమే న్యాయమయ్యి ధరణి మీద ఊరేగితే నేరమే అధికారమయ్యి పేదలగా చుకదింటూ ఆ అన్యాయం అంతు చూసి న్యాయంకు జీవం పోయా భలే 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 అందుకోండు అరే అందుకోండు ఆహా అందుకోండు విల్లంబులో చెల్లెమ్మ ఉరుకుతున్నదో తుడుందెంబో చెల్లెమ్మ. మండే గుండెల్ల నుంచి ఎండిన పేగుళ్ళ నుంచి అణచివేతల్ల నుంచి అవమాన భారం నుండి కడుపు కోతల్ల నుంచి కన్నీటి దుఃఖం నుంచి ఆదివాసుల వెచ్చని నెత్తుటి మడుగుల్ల నుండి భలే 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 వెలసిన ఆదో అరే వెలసిన ఆదో ఆహా వెలసిన ఆదో తుడుందెంబో సెల్లెమ్మ వెలిసిన ఆదో తుడుందెంబో సెల్లెమ్మ.